హలో ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని తెలుసుకుందాం. సో మన వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి హై బటన్ మీద క్లిక్ చేయండి. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా అవసరం ఉన్న మిత్రులతో షేర్ చేయండి. సో మరి మనం ఇప్పుడు వీడియోలోకి టాపిక్లోకి వెళ్తే ఇక్కడ మనకు కీలకమైన అంశాలు. సో టెట్కి సంబంధించి ఫ్రెండ్స్ ఇక్కడ చాలా కీలకమైన అప్డేట్ ఒకటి చూడవచ్చు. సో ఇది అఫీషియల్ కాదు, బట్ ప్రభుత్వ టీచర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వీరికి రెగ్యులర్ క్లాసెస్తో పాటుగా 10th class board exams రాబోతున్నాయి, వారికి స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ డ్యూటీలు ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు టెట్ ఎగ్జామ్కి కూడా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఆగస్టు 31 నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం 2 years లోపు ఖచ్చితంగా ప్రభుత్వ టీచర్లందరూ టెట్ పాస్ కావాలి. పాస్ కాకుంటే వారి ఉద్యోగాలు పోతాయి. సో ఈ నేపథ్యంలో వారికి సమయం అనేది చాలా కీలకం కాబట్టి కొందరు ఈ టెట్ని కొంచెం పోస్ట్పోన్ చేయాలని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. సో ఇదొక అంశం అయితే, మరొకటి మనకు వెస్ట్ బెంగాల్లోని 32,000 మంది ప్రైమరీ టీచర్లకు సంబంధించిన కేసు. సో సింగిల్ బెంచ్ ఏం చెప్పిందంటే మనకు ఈ 32,000 మంది టీచర్ల ఉద్యోగాలను రద్దు చేస్తున్నట్టుగా మనకు తీర్పు ఇచ్చింది. దాని మీద అప్పీల్కి వెళ్తే ప్రభుత్వము మరి డివిజన్ బెంచ్ తీర్పు ఇప్పుడు ఫైనల్ చేసింది. మనకు ఇప్పటిదాకా ఈ కేసు జరుగుతున్న విచారణను బట్టి చూస్తే దీని మీద అంటే ఇలా ఎగ్జామ్స్లో ఇట్లా అమ్ముడు పోయే జాబ్లని కానీ తప్పు జరిగిందని చెప్పేసి కానీ ఎలాంటి ఆధారాలు కానీ నిరూపణ కానీ కాలేదు కాబట్టి 9 సంవత్సరాల తర్వాత వీరిని ఉద్యోగం నుంచి తొలగిస్తే ఆ అభ్యర్థులపై అదేవిధంగా వారి కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ కేసు విచారణ జరుగుతున్న తీరును బట్టి చూస్తే ఈ నియామకాలను రద్దు చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి కలకత్తా హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. సో ఇది అదేవిధంగా మరి నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన విషయం ఆల్రెడీ అందరికి తెలిసిందే కదా. సో త్వరలో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పారు. దీంట్లో భాగంగా మొదటి ఏడాదిలో 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాము. సో రాబోయే 6 నెలల లోపు 40,000 ఉద్యోగాలతో భర్తీ చేస్తామన్నారు. సో మరి డిసెంబర్ 7వ తారీఖు నాడు ఓయూలో సభ ఉన్న నేపథ్యంలో మరి ఆ 40,000 ఉద్యోగాలకు సంబంధించిన షెడ్యూల్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందని మనం అనుకుంటా ఉన్నాము. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, దీనికి సంబంధించి ఒక వెలుగు న్యూస్లో ఒకటి రావడం జరిగింది. ఇప్పటికే 61,379 పోస్టులు భర్తీ అయినాయంట. ఇంకా 8,600 పోస్టులు సో నియామక దశలో తుది దశలో ఉన్నాయి. సో యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ ప్రక్షాళన చేసినామని చెప్పేసి సక్సెస్ఫుల్గా గ్రూప్స్ పోస్టులన్నీ కూడా ఫిలప్ చేసినామని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియామక పత్రాలు ప్రతిదీ చాలా అంటే హంగామా చేసి ఒక మనకు స్టేడియంస్లో కావచ్చు పెద్ద సభలు ఏర్పాటు చేసి నియామక పత్రాలు అందించడం జరిగింది. ఆ విధంగా కొలువుల పండుగ పేరుతో మొత్తం ఈ 61,000 మంది ఉద్యోగాలకు ఎంపికైన వారికి 13 సార్లు వివిధ దశల్లో నియామక పత్రాలను సీఎం గారు అందించడం జరిగింది. సో మరి నెక్స్ట్ నిజంగా 7వ తారీఖు నాడు సీఎం గారు జాబ్ క్యాలెండర్ పైన ఏదైనా నిర్ణయం ప్రకటిస్తారనేది కూడా మనం వేచి చూడాలి. అదేవిధంగా SC గురుకులాల్లో 4,000 ఖాళీలు ఉన్నట్టుగా మనకు మరొక అప్డేట్ అందింది. సో అందులో టీచర్లు, లెక్చరర్లు, వార్డెన్ పోస్టులు ఎక్కువ ఉన్నాయంటే ఇంటర్ బోర్డు కమిషన్ కృష్ణ ఆదిత్యకే మరొకసారి సెక్రటరీగా బాధ్యతలు అప్పగించారు. సో మొత్తం 9,735 పోస్టులు మంజూరు కాగా దాంట్లో 5,700 మంది మాత్రమే పనిచేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మరొక 4,000 ఖాళీలు ఉన్నాయి ఎస్సీ గురుకుల సొసైటీలో. కాబట్టి వాటికి సంబంధించి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయడానికి ప్రస్తుతం అత్యవసరంగా అనుమతులు ఇవ్వాలని అడగక సో ప్రభుత్వం మన ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు వచ్చినట్టుగా అధికారులు తెలియజేస్తున్న విషయం మనం ఈ వార్తల్లో చూడొచ్చు. సో ఫ్రెండ్స్, మరి సెంట్రల్ యూనివర్సిటీలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి టీచర్ పోస్టులు అనే దానికి సంబంధించి మనకు రాజ్యసభలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అడిగిన ప్రశ్నకు కేంద్ర విద్యా సహాయ శాఖ మంత్రి డాక్టర్ మజుందార్ మనకు ఆన్సర్ ఇచ్చారు. ఏమనంటే మొత్తం 18,954 శాంక్షన్ పోస్టులు ఉండగా దాంట్లో 4,889 ఈ టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇది మనకు ప్రస్తుతానికి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. సో ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి మన RS tutorial YouTube ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.